అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన దేశవ్యాప్తంగా కూడా బంద్ పిలుపునిచ్చే కార్మిక సంఘాలు ప్రస్తుతం ఏలూరు జిల్లాలో కూడా ఈ కార్మిక సంఘాలు చేపట్టినటువంటి సమ్మె కొనసాగుతోంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్, ఏంటి ఎందుకని ఈ బంద్ చేపట్టారు?
ఈరోజు మద్దతు ధరల చట్టం తేవాలని చెప్పేసి ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. మోడీ ప్రభుత్వం చాలా నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉంది, చాలా అన్యాయంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా గ్రామీణ భారత బంద్, పారిశ్రామిక సమ్మె జరుగుతూ ఉన్నది. ఇవాళ ఈ సమ్మె కానీ బంద్ కానీ అత్యంత విజయవంతం అవుతా ఉన్నది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం దిగివచ్చి రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఏం చెప్తారు మీరు?
మోడీ షా సర్కార్, బీజేపీ ప్రభుత్వం భారతదేశ ప్రజల యొక్క ఆస్తులను ఆదానికి అంబానికి కారు చౌకలో తెగ నమ్మేటటువంటి పద్ధతిని ఎన్నుకున్నారు. ఇదెక్కడ న్యాయమయ్యా, ఇదెక్కడ ప్రజాస్వామ్యం అని ప్రశ్నిస్తున్నారు మోడీ షా సర్కార్ని. కనుక కార్మిక అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 44 చట్టాలని రద్దు చేస్తూ 4 కోడ్లను ప్రవేశపెట్టారు. ఆ 4 కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య, కేంద్ర కార్మిక కేంద్రాల సమాఖ్య డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో జరిగేటటువంటి భారతదేశ పారిశ్రామిక సమ్మె, గ్రామీణ బంధులను ప్రజలు ప్రజాస్వామికవాదులు విజయవంతం చేస్తున్నారు. ఖబర్దార్ మోడీ అని చెప్పేసి నినాదంతో ముందుకు పోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
మీరు చెప్పండి, ఇది రైతు నిరసనలు చేస్తున్నటువంటి రైతుల మీద టియర్ గ్యాస్లు ఉపయోగించారు, అదేవిధంగా రబ్బర్ బుల్లెట్లు ఉపయోగించారు, ఎట్లా చూస్తారు?
నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ దేశంలో కార్మికులు, రైతులు నరేంద్ర మోడీకి పట్టట్లేదు. కేవలం అంబానీ ఆదాయాలు మాత్రమే కావాలా, వాళ్ళ కోసమే పరిపాలన చేస్తూ ఉన్నాడు. అత్యంత దుర్మార్గంగా రైతుల మీద నిన్న ఢిల్లీలో దాడి చేశాడు. ఇటువంటి ప్రధానికి రానున్న ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పడం సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, ఇవాళ ఈ దేశంలో కార్మికవర్గం పోరాట సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేయడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆంధ్రులు పోరాడి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. అంటే నరేంద్ర మోడీకి ఇవాళ ప్రజల అవసరంలా, కార్మికుల అవసరంలా, రైతుల అవసరంలా, కేవలం కార్పొరేట్లు మాత్రం కావాలా, వాళ్ళ కోసమే పరిపాలన చేస్తున్నాడు. ఇలాంటి దుష్పాలనకు వ్యతిరేకంగా రానున్న ఎన్నికల్లో ప్రజానీకం గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ తీరుని ఎట్లా చూస్తారు?
రైతులు పెద్ద ఎత్తున 3 రోజుల నుండి ఢిల్లీ వీధులు వస్తుంటే దారిలోనే అడ్డగించి రోడ్ల మీద పెద్ద పెద్ద మేకులు, అదేవిధంగా మరి రానివ్వకోకుండా బాష్పవాయు ప్రయోగించి రైతుల మీద చాలా నీచంగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి ప్రజలందరూ కూడా సరైన బుద్ధి చెప్తారు. ఈ దేశానికి వెన్నెముకైనటువంటి రైతునే ఇంత ఇబ్బంది పెడుతూ గతంలో కూడా చూసాం, సంవత్సరం చేసినప్పటికీ అనేక వాగ్దానాలు చేసి ఢిల్లీలో రిపబ్లిక్ డే ముందు విరమింపు చేసుకుని ఏ ఒక్క హామీని అమలు జరపని నీచమైన ప్రధాని ఎవరైనా ఉన్నారంటే అబద్ధాలు ప్రధాని ఇవాళ ఈ నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీకి పెద్ద ఎత్తున బుద్ధి చెప్పడానికి రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ వస్తున్నారు. ఇవాళ దేశం అంతా కూడా మరి ఆ రోజుల్లో జరుగుతుంటే కాంగ్రెస్ వెనకాల మద్దతు ఉంటే జరుగుతుందన్నారు, వాస్తవం కాదనేది రుజువైంది.
పెట్రోల్ డీజిల్ ధరల్ని అధికంగా పెంచేశాడు. దానివల్ల అధిక ధరలు పెరిగిపోయినాయి. అలాగే రైతులకి రావాల్సిన రాయితీలు ఏవి కూడాను ఇవ్వటం లేదు. కార్మికులకు ఉన్న లేబర్ కోడ్లన్నింటినీ కూడాను తీసేసి 4 కోట్లుగా చేశాడు. ఆదాని అంబానీలకి అంతా కట్టబెట్టాలని చెప్పేసి చూస్తున్నాడు. దీన్ని ఖండిస్తూ ఈ రోజున మహాధర్నా చేస్తున్నాము.
ఇదే మొత్తంగా కార్మిక సంఘాల నాయకులు కానీ ప్రజా సంఘాల నాయకులు కానీ ఒకటే చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాన్ని అనుసరిస్తూ ఉంది. ప్రశాంతంగా నిరసనలు చేస్తూ ఉన్నటువంటి రైతుల మీద టీయర్ గ్యాసులు, రబ్బర్ బుల్లెట్లు ఉపయోగిస్తున్నారు. ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తగ్గించుకోవాలి. లేదంటే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కలిసి దేశవ్యాప్తంగా బీజేపీకి బుద్ధి చెప్తారని చెప్పి వీరంతా చెప్తున్న పరిస్థితి. విజయ చంటితో మన ఆర్టీవీ ఏలూరు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.